సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
ఏం చెట్టు సార్ అది?
ఇది చింత చెట్టు అబ్బాయి.
గాలి బాగా వస్తుంది సార్.
నర్సరీ నర్సరీలో తెచ్చి నాటినాం చింత చెట్టు.
ఆ, చెప్పండి.
మనకి వేరే చోట ఉండింది చింత చెట్టు పెద్దది, కానీ అది అమ్మేసినాం.
నర్సరీలో తెచ్చారా? ఆ.
దాని బదులు దాని ప్లేస్లో ఇది వేసినాం.
ఆ.
ఇంకో సంవత్సరం
అండ్ నా మన ఇళ్ళ దగ్గర పెరిగే చెట్టు ఇది ఒకటేనంటారా? చెట్లు, చింత చెట్లు.
చెట్టు, ఆ చింత చెట్టు ఏర్లు ఇళ్ళకి దగ్గరగా పెంచలేము, ఎందుకంటే వాటి ఏర్లు చాలా దూరం పోతాయి, ఇళ్ళను కూడా పెకలిస్తాయి.
ఆ. హుహు.
ఇంటికి కొంచెం దూరంలో ఉండాలి.
ఎన్నాళ్ళు అవుతుందంటారు ఇది వేసి? చిన్న మొక్కేగా.
ఇంటికి ఒక యాభై అడుగుల దూరంలో ఉంటే ఏం ప్రమాదం లేదు. ఈ చెట్టు వేసి సంవత్సరం అయింది.
హ్మ్. సంవత్సరం అయిందంటారా?
చిన్న మొలక, రెండు అడుగులు ఎత్తుండి మొలక, సంవత్సరంన్నర అయితే అది ఇంత ఇంత చెట్టు అయింది.
హ్మ్.
ఇంకో సంవత్సరంన్నర అయితే కాపు కాస్తుంది మనకు.
హ్మ్.
మళ్ళీ చింతకాయకి ఇంటికి సంవత్సరానికి అట్టుగా చింతపండు చూసుకునే పని లేదు.
హ్మ్.
ఆరోగ్యమైనటువంటి కాయ కాయపించుకోవచ్చు, కల్తీ లేని చింతపండు తినచ్చు.
చింత చిగురు కూడా.
ఈ చింత చిగురు అప్పుడప్పుడు కోసి పప్పులో వేస్తున్నాం అది. అందుకనే కొనలు కొంచెం ముదిరిపోయినట్టు. చింత చిగురు కోయకూడదు ఇప్పుడు, ఎందుకంటే చెట్టు ఎదగదు, కొమ్మలు బాగా రావాలి ఇది ఇగురు. కాబట్టి ఇది ఇంకొక సంవత్సరంన్నరలో కాపు వస్తుంది చింత చెట్టు బ్రహ్మాండంగా. చెరువు అయింది. చెరువు చేసినామని చెరువు పక్కన మనకు కావాల్సిన చెట్లన్నీ వేసుకోవాలి. చెరువు తగ్గట్టుగా ఆవు మేస్తుంది రోజు దీంట్లో. ఆవు అక్కడ ఆ చెట్లలో ఉంది, ఆ చెట్లో అది రాదా తీస్తే
హ్మ్. హ్మ్. అక్కడ ఆవుంది. ఆవు అక్కడుందండి.
అక్కడ అక్కడ ఉంది ఆవు, దూరంలో ఉంది, మేస్తుంది.
అక్కడ దూరంలో ఉందిలెండి. ఆ!
అది రోజు ఈ చెరువు చుట్టూ మేస్తే చాలు. పొద్దున్న
చెరువు కట్ట ఆ! ఉంది.
పొద్దున్నే రెండు లీటర్లు, సాయంత్రం రెండు లీటర్లు పాలు ఇస్తుంది ఆవు.
హ్మ్.
మన ఇంటికి మస్తుగా అవుతుంది. మరి ఇంకొంచెం అవతల రామసీతాఫలం వేసినాం. లక్ష్మణ ఫలం అంటారు ఈ చెట్టుని. ఈ ఈ చెట్టు కూడా చిన్న అడుగు మొక్క, అడుగు ఎత్తులో ఉన్న మొక్కను తెచ్చి నర్సరీలో వేసినాము.
చేత్ ఆహా!
ఇది లక్ష్మణ ఫలం క్యాన్సర్ రాకుండా కూడా ఆపుతుంది అటు. ఈ ఆకు మూలికలుగా వైద్యం రీత్యా కూడా వాడతారు. ఇది లక్ష్మణ ఫలం. ఈ పా కాయలు కాస్తే చాలా బాగుంటాయి. సీతాఫలం, రామఫలం, లక్ష్మణ ఫలం, హనుమాన్ ఫలం, ఈ నాలుగు రకాల పండ్లు వేసినాం ఈ కట్ట మీదనే.
హ్మ్.
సీతాఫలం అక్కడుంది, ఇది లక్ష్మణ ఫలం.
లక్ష రూపాయలు. ఇది ఎప్పుడు ఎన్నాళ్ళు అవుతుందంటారు వేసారు ఇది?
ఇది ఏ సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిందండి?
చిన్నది ఒక మూడు మూడు ఎత్తులో ఉన్న చెట్టు వేసినాం. ఇప్పుడు మనిషి ఎత్తు ఐదు అడుగులు ఆరు అడుగులు ఎత్తు.
హుహు. హ్మ్. కాపు ఎప్పుడొస్తదంటారు?
ఇది ఇంకో ఇంకో సంవత్సరం అయితే కాపుకి వస్తుంది.
సంవత్సరానికి వద్దంటారా?
ఇంకో సంవత్సరానికి వస్తుంది.
హుహు.
బాగా ఎదుగుతాయి. అంటే గుడ్లు గిడ్లు తొక్కేయకుండా మేసకుండా
అదే. ఆవుని జాగ్రత్త చూడాలండి మరి.
మరి సరే అన్నీ కావాలి మరి ఎదుగుతాయి. ఏదో ఒకటి పోటీలు పడి అడవిలో ఏ చెట్టుకి ఏ చెట్టు పోటీ, అన్నీ ఏది దానికి బలం ఉన్నది దాన్ని నెట్టుకొని వస్తుంది. అంతే మన వనంలో కూడా అంతే, అన్నీ పోటీ.
హ్మ్.
ఇదంతా ఫ్రూట్స్ ఫారెస్ట్ అన్నమాట.
హ్మ్.
ఏ చెట్టుకు బలం ఉంటే అరటి చెట్టుకు బలం ఉంటే అరటి చెట్టు, మామిడి చెట్టుకు బలం ఉంటే మామిడి చెట్టు, సపోటా చెట్టు, బొప్పాయి చెట్టు, మునగ చెట్టు, అన్నీ దేనికి బలం ఉంటే అది నెట్టుకొని వచ్చి కాయలు కాస్తూ ఉంటుంది.
చెరువు ఆవు. ఆ, ఇప్పుడు ఇప్పుడు వచ్చిందండి మీ ఆవు దగ్గరకు వచ్చింది, మునగ చెట్టు దగ్గరికి వచ్చింది.
మనం దీనికి అది అడ్డం, దానికి ఇది అడ్డం అనేది ఏం లేదు. ఇక అది రామఫలం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ చెట్టు తింటుంటే కాయలు సైజు కూడా బాగా వస్తాయి.
దీని ఆకులు కూడా పనిచేస్తాయి అంటారా?
ఈ ఆకులు కూడా మరి ఆయుర్వేదికంగా మూలికలకి చెట్లు ఆకులు వాడతారు.
రామ
ఆకుల కంటే కూడా వీటి గింజలు, సీతాఫలం గింజలు ఎక్కువ వాడతారు ఆయుర్వేదికంగా.
రా రామఫలం రామఫలం అన్నారుగా.
ఇది రా సీతాఫలం, రామఫలం అన్నీ ఏ గింజలైనా మూలికలకి వా మందులకి వాడతారు ఆయుర్వేదికంగా.
అదే
ఇది రామఫలం, ఇది కూడా నర్సరీలో తెచ్చి వేసినాం. ఇది ఏ సంవత్సరం అయింది. మరి ఇది కూడా మోరెత్తున్న చెట్టు, ఇప్పుడు ఐదారు అడుగులు ఎత్తు ఎదిగింది.
అదే అన్నీ ఒకసారి వేసారు అది మొత్తం నాలుగు.
ఈ మూడు ఒకసారి. ఈ లక్ష్మణ ఫలం అక్కడ ఉంది, అది వేసినాం కానీ దానికి కొంచెం బాగా ఎదిగింది. రెండింటికన్నా ఎత్తు వచ్చి ఆవు తొక్కేసి ఇరిగిపోయింది. అక్కడ ఉంది లక్ష్మణ.
మరి చిన్నగా ఉంది సార్ ఇది.
హనుమాన్ ఫలం, దీన్ని కూడా మూలికలకు వాడతారు. చిన్నగా అంటే చెట్టు ఇరగొట్టేసింది, దానంత ఎత్తు ఉండింది, ఆవు ఇరగొట్టింది, మళ్ళీ ఇగురు వచ్చి వస్తాను పిరకబెట్టి.
బతికిందిలేండి.
కాబట్టి ఈ పళ్ళు చెట్లు మనకి ఈ చెరువు ఒడ్డున నాటుకుంటే మనకి ఇంకో సంవత్సరం అయితే ఈ చేపల ఉత్పత్తి లాభం, మరి గట్టు మీద ఆవులు మేసే లాభం, మరి కొబ్బరి చెట్లు వేసినాం, అవి అటుపక్క కొబ్బరి చెట్లు వేసినాం. ఆ కొబ్బరి చెట్లు కూడా సంవత్సరం అయింది వేసి, ఇంకో రెండు మూడేళ్ళకి కాపుకొస్తాయి.
మొత్తం కట్ట చుట్టూ తీశారు.
మరి ఈ విధంగా ఒక దాంట్లో బహుళార్థ సార్థకం అన్నమాట. అనేక రకాలుగా లాభం వచ్చేట్టుగా మనకి చేసుకోవాలి. మనం ఉన్న దాంట్లో ఉన్న కొద్దిపాటి దాన్ని చేసుకోవాలి.
మీ బిల్డింగ్ కూడా తీసింది సార్, మీ బిల్డింగ్ కూడా తీసాం
అది మా ఇల్లు.
లాంగ్ మీద.
ఈ చెరువు కట్లమ్మిటి మేస్తుంది ఆవు, మేసి చక్కగా పాలిస్తుంది సాయంత్రం. దీన్ని మళ్ళీ ఒక మనిషి పట్టుకొని మేపి దీని పాలు ఇవ్వాలి అదేం లేదు. ఇక అదే మేస్తుంది, అదే ఇంటికి వస్తుంది, పాలు పిండుకుంటాం. అయ్ కాబట్టి
వెళ్ళిపోండి, టైం అయిందిగా.
ఇది బత్తాయి చెట్టు.
మొత్తం ఎంజాయ్ చేస్తుంది ఆవు కూడా.
ఈ చెట్టు బత్తాయి చెట్టు కొనక చేసిన ఒక మూడు నెలలు అయింది వేసి, ఇక ఇంకొక రెండేళ్ళు అయితే కాపుకొస్తుంది బత్తాయి చెట్టు.
బత్తాయి చెట్టు తీశారడా?
ఇందా దీన్ని పట్టుకొని పోదురమ్మా.
అది.